విజయవాడ పశ్చిమ బైపాస్ త్వరలోనే అందుబాటులోకి రానుంది. చిన్నకాకాని నుండి ఇటు గొల్లపూడి వరకు కూడా దాదాపుగా 17 కిలోమీటర్ల మేర అయితే ఈ యొక్క రహదారి నిర్మాణం పనులన్నీ కూడా జరిగినాయి. అంటే ముగింపు దశకైతే చేరుకుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే దాదాపు 90% పనులన్నీ కూడా పూర్తయిపోయి ఏదైతే NH 16 రహదారికి సంబంధించి ఈ యొక్క విజయవాడ బైపాస్ కనెక్టివిటీ ఉందో ఈ యొక్క కనెక్టివిటీ సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే చూసుకున్నట్లయితే మనం చినకాకాని వద్ద ఉన్న ఏదైతే విజయవాడ పశ్చిమ బైపాస్ ఉందో ఈ యొక్క పశ్చిమ బైపాస్ వద్ద అయితే ఈ యొక్క ప్రదేశం వద్ద అయితే ఉన్నామో. దీనికి సంబంధించిన పనులన్నీ దాదాపు కూడా పనులన్నీ కూడా పూర్తయిపోయి, అంటే ఒకవైపు పంపిస్తేనే ఏదైతే కొంతమేర ఉంది ఈ పనులకు సంబంధించి అవన్నీ కూడా చేస్తామంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ప్రధానంగా ఏదైతే విజయవాడ పశ్చిమ బైపాస్ ఉందో ఇది ఇప్పుడు ప్రతిపాదన కాదు, దాదాపుగా ఇది 15 ఏళ్ళు ప్రతిపాదన అనేది కూడా క్లియర్ తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఈ యొక్క విజయవాడ బైపాస్ పశ్చిమ బైపాస్ అనేది ఎట్టకేలకు అందుబాటులో రానున్నట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ చినకాకాని నుంచి ఇటు గన్నవరం చౌటుప్పల వరకు కూడా, చిన్న చౌటుప్పల వరకు కూడా విజయవాడ పశ్చిమ బైపాస్ దానికి సంబంధించిన అన్ని పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. సో దాదాపుగా 90% పనులన్నీ కూడా జరిగిపోయాయని కూడా క్లియర్ తెలుస్తుంది. అసలు ఈ బైపాస్ వెళ్ళే ప్రధాన గ్రామాలు కావచ్చు, ఈ యొక్క రూట్ మ్యాప్ ఏదనేది ఒకసారి విలేజెస్ ఎటు నుండి ఎట్లా వెళ్తున్నారో ఒకసారి గమనించినట్లయితే ఇది ప్రారంభ స్థానం. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నది ఇది చినకాకాని నేషనల్ హైవే అయినటువంటి ఇది కోల్కతా చెన్నై హైవే NH 16. So అక్కడ నుంచి ఇటు విడిపోతుంది ఈ విజయవాడ పశ్చిమ బైపాస్ నుండి స్థలంలో అయితే ఉన్నాం. ప్రస్తుతం ఆ యొక్క పనులన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. తర్వాత వెంకటపాలెం, ఇది అమరావతి రాజధాని ప్రాంతం అని కూడా తెలుస్తుంది. సో ఇది అమరావతి ప్రాంతానికి ఇటు వెళ్ళిన తర్వాత అమరావతి ప్రాంతంలో విడిపోవడానికి ఈ యొక్క వెంకటపాలెంలో ఒక జంక్షన్, ఇంటర్ జంక్షన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో అమరావతి వెళ్ళడానికి కూడా అత్యంత సులువుగా ఇటు విజయవాడ నుండి అట్లా వెళ్ళకుండా అత్యంత సులువుగా వెళ్తే సరిపోతుంది అనేది క్లియర్ తెలుస్తుంది. తర్వాత గొల్లపూడి, ఇది కృష్ణానది దాటిన తర్వాత ప్రధానంగా విజయవాడకి ఎంట్రన్స్ అనేది కూడా తెలుస్తుంది. అటు నుండి గొల్లపూడి ఏదైతే ఇటు చెన్నై నుండి కావచ్చు, ఇటు గుంటూరు ఇటు నుండి వచ్చే హైదరాబాద్ వెళ్ళాల్సిన వెహికల్స్ అన్నీ కూడా ఇటు విజయవాడ రాకుండా ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ ఉపయోగించి ఇటు గొల్లపూడి అటు నుండి ఏదైతే హైదరాబాద్ వెళ్ళడానికి అయితే అత్యంత సులువైన మార్గం. సో సమయం కూడా చాలా వరకు కూడా వృధా అయితే అవ్వదు, చాలా వరకు కూడా కలిసి వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. తర్వాత ఈ యొక్క అయితే ఈ విజయవాడ పశ్చిమ బైపాస్ ఉందో సో అటు నుండి తర్వాత అంబాపురం అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు సమీపంలో అయితే ఉంటుంది. తర్వాత పైదూరపాడు, సో ఇది గొల్లపూడి నుండి నున్న వైపు వెళ్ళే ఒక మార్గం అనేది కూడా తెలుస్తుంది. తర్వాత నున్న ఇది విజయవాడ ఉత్తర భాగంలో ఉన్నట్టు అత్యంత కీలకమైన గ్రామం అయినప్పటికీ సో అటు నుండి కనెక్టివిటీగా ముందుకు వెళ్తుంది. తర్వాత ముస్తాబాదు, ఇది గన్నవరానికి అతి సమీపమైన గ్రామం. తర్వాత చిన్న ఉటుపల్లి, ఇది ముగింపు దశ, అక్కడ NH 16లో అయితే కలుస్తుంది. ఇక్కడ చిన్నకాక నుండి స్టార్ట్ అయ్యి ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ అనేది చివరికి గన్నవరం సమీపంలో ఉన్నటువంటి చిన్న ఉటుపల్లి అక్కడైతే ఈ యొక్క NH16కి అయితే ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ అనేది కలుస్తుంది. సో దీనికి సంబంధించి అన్ని పనులన్నీ కూడా దాదాపుగా పూర్తయిపోయి మరో 2 నెలల్లో పూర్తిగా దాదాపుగా ఇక్కడ చిన్నకాకాని నుంచి చిన్న ఊటిపల్లి వరకు కూడా 47 కిలోమీటర్ల వరకు అయితే ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ అయితే ఉంటుంది. సో ఎన్నో ఏళ్ల కళ ఎట్టకేలకైతే నెరవేరుతుంది. దానికి సంబంధించి పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్న పరిస్థితి. అయితే కొన్ని చోట్ల అయితే ఇంటర్చేంజ్ అనేది కూడా నిర్మిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వివిధ ప్రదేశాల నుండి సో ఈ యొక్క హైవే నుంచి పక్కకు వెళ్ళేందుకు కూడా ప్రధానంగా ఇటు చిన్నకాకాని జంక్షన్ ఇది ప్రాథమికంగా ఇటు గుంటూరు నుండి వచ్చే ఏవైతే ఉంటాయో ఇటు నేషనల్ హైవే నుండి ఇటువైపు వెళ్ళడానికి సులువుగా ఉంటుంది. తర్వాత అమరావతి రోడ్డు ఏదైతే ఇటు వెంకటపాలెం వద్ద అమరావతి వెళ్ళాలంటే కూడా సో వెంకటపాలెం అటు నుంచి అమరావతి వెళ్ళేందుకు అక్కడ ఒక ఇంటర్చేంజెస్ అనేది అక్కడ నిర్మించడం జరిగింది. తర్వాత ఇటు గొల్లపూడి జంక్షన్, సో ఈ గొల్లపూడి జంక్షన్ నుండి వచ్చే ఏవైతే ఇటు హైదరాబాద్ నుండి విజయవాడ వచ్చే వారు అన్ని కూడా ఇటు సిటీలో వెళ్ళకుండా డైరెక్ట్గా ఇటు బైపాస్ నుండి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళడానికి కూడా ఈ యొక్క కనెక్టివిటీ ఉపయోగపడుతుంది. ఇటు నుండి ఇటువైపు రావడానికి కూడా. అలాగే నున్నా జంక్షన్ ఇటు మైలవరం కావచ్చు, నూజివీడు కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళడానికి ఈ యొక్క జంక్షన్ అనేది ఉపయోగపడుతుంది అనేది కూడా తెలుస్తుంది. తర్వాత చిన్న ఊటిపల్లి, సో ఇటు గన్నవరం ఎయిర్పోర్టు మరియు ఇటు ఏదైతే ఇటు విశాఖపట్నం వెళ్ళడానికి కూడా ఈ యొక్క ఇంటర్చేంజ్ అనేది కూడా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా మనం ఏవైతే ఈ విజయవాడ పశ్చిమ బైపాస్ ఏ రూట్లో ప్రయాణిస్తుందో ఆ యొక్క రూట్ గ్రామాలకు సంబంధించి కూడా రియల్ ఎస్టేట్ కూడా అంటే భూమి వాల్యూస్ పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ కూడా ప్రధానంగా పెరుగుతుంది. సో అలాగే వాణిజ్యపరంగా కూడా ఒక ఊతముచ్చే విధంగా ఇదైతే ఉపయోగపడుతుంది అనేది కూడా తెలుస్తుంది. అయితే ఏదైతే ప్రస్తుతానికైతే ఇది ఎట్టకేలకు తుది దశకైతే వచ్చిందనేది కూడా తెలుస్తుంది. తర్వాత ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే విజువల్లో ఇప్పటికే ఇక్కడ అడుగున సమాచారం ప్రకారం మనకి ప్రాథమికంగా తెలిసిన ప్రకారం ఎక్కడెక్కడ అన్నీ కూడా ఆ పనులన్నీ కూడా చేసుకొస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ చినకాకాని విజయవాడ పశ్చిమ బైపాస్ ఎంట్రన్స్ విజువల్ క్లియర్ కనిపిస్తుంది. అటువైపు వెహికల్స్ అన్ని కూడా ఇటు చెన్నై నుండి అలాగే గుంటూరు నుండి వస్తూ విజయవాడ నేషనల్ ఇటువైపు వెళ్ళే ఒక నేషనల్ హైవే కనిపిస్తుంది NH 16. So ఈ యొక్క కనెక్టివిటీ నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఇక్కడ బ్యాలెన్స్గా ఉంది. పైన ఒక తారు అనేది వేయడం వరకే, కింద ఇటు చిప్స్ కావచ్చు ఇవన్నీ కూడా వేసేసి రోలింగ్ ద్వారా అంతా కూడా దానికి సంబంధించి అన్ని పనులు కూడా చేసేసారు. చివరికి మిగిలింది తారు. ఇది కూడా కొన్ని రోజుల్లో 2-3 రోజుల్లో అయిపోవస్తుందంటూ కూడా దానికి సంబంధించి ఇక్కడ ప్రాథమికంగా ఇక్కడ అడిగిన వారు ఒక సిబ్బంది ఎంప్లాయీస్ చెప్పిన సమాచారం ఆ నేపథ్యంలో మనం మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్ల కళ నెరవేరుతుంది ఎట్టకేలకు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రోజు రోజు కూడా విజయవాడ నగరం వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో బీభత్సమైన ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంది. ఒక ట్రాఫిక్ సమస్యతో వాహనదారులు అందరూ ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. సో దాన్ని చెక్ పెట్టేందుకు గతంలోనే ఎప్పుడో 15 ఏళ్ల క్రితమే ఈ యొక్క ప్రతిపాదన వచ్చినప్పటికీ సో చాలా వరకు కూడా అది అవడానికి ఇంత సమయం అయితే పట్టిన పరిస్థితి అయితే ఉంది. 15 ఏళ్ల తర్వాత ఎట్టకేలకు ఒక ట్రాఫిక్ సమస్య తీరనున్నది. వాహనదారులు ఎంచక్కగా ఇటు చెన్నై నుండి లేదా గుంటూరు ఇటువైపు నుండి వచ్చేవాళ్ళు విజయవాడ నగరంలోకి ఎంటర్ కాకుండానే ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ ఉపయోగించుకొని ఒకవైపు హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, మరోవైపు ఇటువైపు గన్నవరం అలాగే విశాఖపట్నం ఇటువైపు వెళ్ళిపోవచ్చు. సో అత్యంత సులువుగా ఇటు అధికారులందరూ కూడా చూసి ఏదైతే ఈ యొక్క ప్రతిపాదన ఈ నేపథ్యంలో సో ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ అనేది ఎట్టకేలకు ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. అయితే గతంలో కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రతిపాదన ప్రధానమైన కారణం చూసుకున్నట్లయితే విజయవాడ నగరంలో, సో విజయవాడ నగరంలో చూసుకున్నట్లయితే ఇటు బెంజ్ సర్కిల్ కావచ్చు, అలాగే రామవరప్పాడు రింగ్ రోడ్డు కావచ్చు, ఏదంటే ప్రధానంగా అటు నుండి వచ్చే వెహికల్స్ ఇటు ప్రధానంగా కంకిపాడు కావచ్చు, అలాగే ఇటు వారధి కూడా, సో ఇటు అన్ని గొల్లపూడి కావచ్చు, ఇటువంటి ప్రధానమైన జంక్షన్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చాలా వరకు ట్రాఫిక్ సమస్య అనేది తలెత్తింది. ఈ యొక్క ట్రాఫిక్ సమస్య తీరడానికి చూసుకున్నట్లయితే ఇది ప్రతిపాదన వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఆ యొక్క ట్రాఫిక్ సమస్య తీరనుంది నగరవాసులకు. ఏ యొక్క ఇటు చెన్నై నుండి రావాల్సిన వెహికల్స్ ఏవైనా సరే ఇటు విజయవాడ నగరంలోకి ఎంటర్ కాకుండానే ఇటు హైదరాబాద్ వెళ్ళాల్సిన వాళ్ళు, విశాఖపట్నం వెళ్ళాల్సిన వాళ్ళు ఈజీగా ఈ యొక్క బైపాస్ ఉపయోగించుకుని వెళ్ళవచ్చు. అలాగే అటు నుండి ఎవరైనా ఇటు హైదరాబాద్ నుంచి ఇటు చెన్నై వెళ్ళాలన్నా, లేదంటే ఇటు విశాఖపట్నం నుండి చెన్నై వెళ్ళాలన్నా ఇటు విజయవాడ నగరంలోకి ఎంటర్ కాకుండానే ఈ యొక్క విజయవాడ పశ్చిమ బైపాస్ ఉపయోగించుకొని సో ఎంచక్క ఒక సమయం అనేది వృధా కాకుండా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ప్రాథమికంగా ఇక్కడ నుంచి ఏదైతే ఈ ప్రస్తుతానికైతే ఇక్కడ గొల్లపూడి వరకు ఉన్నటువంటి ఈ యొక్క చిన్నకాక నుండి గొల్లపూడి వరకు కూడా అన్ని పనులు కూడా దాదాపు పూర్తయిపోయినాయి అని కూడా చెప్పుకొస్తున్నారు. మొత్తం ఇక్కడ నుంచి గొల్లపూడి వరకు 17 కిలోమీటర్ల ఉన్న నేపథ్యం ఈ యొక్క దానికి సంబంధించి ఇంటర్ కనెక్టివిటీ ఈ యొక్క పనులన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకా చిన్నకాక నుంచి అక్కడ చిన్న చౌటుప్పల వరకు ఉన్న దాదాపు 47 కిలోమీటర్ల ఈ యొక్క రహదారి ఉందో ఇది పూర్తిగా అయితే 90% కూడా పూర్తయింది. కాబట్టి మరో 2 నెలల్లో దీన్ని అయితే ఖచ్చితంగా పూర్తి చేసి దీన్ని విడుదల చేయనున్నారు. సో ఈ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య అనేది విజయవాడ నగరం నుండి పోవడానికి ఇది ఒక మంచి బాగా ఉపయోగపడుతుందని తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Telugu360, Guntur జిల్లా చినకాక నుంచి.